Hello hi viewers, welcome to our channel. ఇప్పుడిప్పుడే కేంద్ర ప్రభుత్వం నుంచి రైతులకి అలాగే జన్ధన్ ఖాతా ఉన్న వారికి అదిరిపోయే శుభవార్త అయితే రావడం జరిగింది. ఈ జన్ధన్ ఖాతా ఉన్న వారికి 1,30,000 రూపాయలు అయితే కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. అది ఎవరికి ఇస్తుంది, ఎప్పుడు ఇస్తుంది అనేది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు మన ఛానల్ని ఇంతవరకు మీరు సబ్స్క్రైబ్ చేయనట్టయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. అలాగే వీడియో మీకు నచ్చితే కన్ఫర్మ్గా ఒక లైక్ అయితే చేయండి. జన్ధన్ ఖాతా ఉన్న ప్రతి ఒక్కరికి 1,30,000 రూపాయలు ఫ్రీగా ప్రొవైడ్ చేస్తున్నారు. మీరు కూడా పొందాలి అనుకుంటే ఈ వీడియోను పూర్తి వరకు చూడండి. ఈ జీరో అకౌంట్ ఖాతా ఉన్న వాళ్ళకి 10,000 రూపాయల వరకు జీరో క్రాఫ్ట్ కింద లోన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. 10,000 వరకు ఎలాంటి వడ్డీ లేకుండా, అదేవిధంగా ఎలాంటి పత్రాలు లేకుండా, అంటే ప్రూఫ్స్ లేకుండా 10,000 రూపాయల వరకు అయితే ఈ జీరో అకౌంట్ ఉన్న వారికి లోన్ రూపంలో అయితే ఇవ్వడం జరుగుతుంది. అండ్ దీంతో పాటు ఈ జీరో అకౌంట్ కలిగిన ప్రతి ఒక్కరికి 1,30,000 వరకు బీమా అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అది కూడా ఫ్యామిలీ మెంబర్స్ అకౌంట్లోకి నేరుగా క్రెడిట్ చేస్తున్నారు 1,30,000 రూపీస్. ఇంకా ఎవరికైతే ఈ ఖాతా అయితే లేదో వారు మీ దగ్గరలో ఉన్న బ్యాంకుకి వెళ్ళి ఈ జన్ధన్ ఖాతా అయితే ఓపెన్ చేయొచ్చు. ఓపెన్ చేసి ఫర్దర్గా దీనికి సంబంధించిన బీమా పథకం వల్ల మీకు 1,30,000 వరకు అయితే కేటాయిస్తుంది కేంద్ర ప్రభుత్వం. సో ఫ్రెండ్స్, ఇదండి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఇంతవరకు మీరు సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి.